హలో ఫ్రెండ్స్, ఒక రోజున కాంచీపురంలో శంకర మఠంలో కంచి పరమాచార్య స్వామి వారి దర్శనానికై దేశం నలుమూలల నుంచి వచ్చిన అనేక మంది భక్తులు పరమాచార్య కోసము ఎదురు చూస్తూ ఉన్నారు, పరమాచార్యను దర్శించుకోవడం కోసం. స్వామివారు ఆ జనంలో ఉన్న ఒక భక్తురాల్ని పిలిచి శ్రీకార్యము సభ్యునితో ఆవిడకు కుంకుమ ప్రసాదము ఇవ్వండి అని చెప్పారు. ఆమె నిశ్చేష్టురాలై ప్రసాదం స్వీకరించడానికి నిరాకరించింది. ఎందుకంటే ఆవిడ భర్త భారత పాకిస్తాన్ యుద్ధంలోని వీరమరణం పొందిన జవాన్ అన్నమాట. ఆయన ప్రసాదము ఇస్తున్న వ్యక్తి వద్దకు వ్యక్తి భక్తురాలతో, స్వామివారు ప్రసాదం ఇస్తే నిరాకరించరాదు, వారు ఊరికే అలా ప్రసాదం ఇవ్వరని, అందులో ఏదో ఒక అంతర్ధానము ఉంటుందని చెప్పారు. ఆమె సందేహిస్తూనే ఆ కుంకుమ తీసుకున్నారు. ఆ భక్తురాలు కలత చెంది అక్కడ ఉన్న సాటి భక్తులకు ఈ విషయం చెప్పింది. వారు ఆమెను ఇంటికి వెళ్ళమని సలహా ఇచ్చారు. ఆమె ఇంటికి వెళ్ళిపోయింది. ఆమె ఇంటికి చేరిన సమయానికి భారత సైన్య ప్రధాన కార్యాలయం నుంచి ఒక టెలిగ్రామ్ వచ్చింది. నీ భర్త యుద్ధంలోని మరణించినట్లు మీకు తప్పుడు సమాచారము అందించాము, అది అబద్ధము, పొరపాటు జరిగింది, అతను ఇంకా సజీవంగానే ఉన్నారు అని దాని సారాంశం. ఆ వార్త వినగానే ఆ భక్తురాలికి నీ భర్త ఉన్నాడు అని చెప్పడానికే పరమాచార్య స్వామి కుంకుమ ప్రసాదం ఇచ్చారని అర్థమయ్యి భక్తి పారవస్యంతో కన్నీరు పెట్టుకుంది. ఎంతటి పరమాచార్య స్వామి వారు, ప్రతి ఒక్కరి గురించిన ప్రతి ఒక్క విషయము స్వామివారికి అవగతమే. ఈశ్వరావతారమైన పరమాచార్య స్వామిని పరిపరి విధాలుగా కీర్తించింది. ఆమె ఆనందానికి అవధులు లేవు. ఆమె భర్త ఇంటికి వచ్చాక భార్యాభర్తలు ఇరువురూ కంచి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. బదులుగా అక్కడ ఉన్న ఆ నడిచే దేవుని పాదపద్మాలకు తమ కన్నీటితో కడిగారు పాదపద్మాలను. ఈ సంఘటన కంచి పరమాచార్య ఆశ్రమంలో జరిగిన యథార్థ సంఘటన. మీకు నచ్చితే please like, subscribe. Thank you for watching.